First of all Telugu తెలీదు గుర్తులేదు మర్చిపోలేదా అనేది డైలాగే మీమ్స్ పేజ్‌లో ఫుల్ ఫేమస్ అన్నమాట. టైటిల్‌కి జస్టిఫికేషన్ ఏమిస్తారు మీరు?
17 తర్వాత రైటింగ్ అనే కెరియర్ తీసుకున్నాను. సో అప్పుడు అలాంటి టైంలో నాకు అజయ్ పట్నాయక్ అనే ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు మా వైఫ్ ద్వారా యాక్చువల్లీ. కానీ ఈయన ఏమనేవాడంటే, ఫస్ట్ నువ్వు ఎవరో జనాలకు తెలవాలి అంటే,
That is about my character.
ఇప్పుడు ఆయన 2 Words చెప్పారు కదా సునీల్ గారు.
Yes
fun driven, emotion driven అని. దాన్ని ఫస్ట్ అర్థం చెప్పండి మీరు.
అమ్మ బాబాయ్, అయ్యి బాబాయ్,
మరి ఎందుకు ఇలా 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 ఊపేస్తున్నారు తల మీరు?
ఆయన బేసిక్ గా సినిమా మొత్తం అంతా నాకు అసిస్టెంట్ అనమాట.
అర్థం కాక ఊపుతున్నాను.
అందుకు నేను ఏం చెప్పినా ఆయనకు ఓకే.
అందరిని కాస్టింగ్ చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరిని కూడా సీనియర్ ఆర్టిస్టులను తీసుకున్నారు మీరు ఈ సినిమాలో. మరి ఈ సినిమా మీద ఎంత నమ్మకంతో ఉన్నారు? సో ఆర్టిస్టులకి మీరు స్టోరీ చెప్పినప్పుడు వాళ్ళ ఎక్స్‌పెక్టేషన్స్ ఏంటి? వాళ్ళ ఎక్స్‌పీరియన్స్ ఏంటి? మీతో షేర్ చేసుకున్నారు.
as most of our team are freshers including me. So ఆ టైప్ ఆఫ్ కంటెంట్కి వెళ్ళే బదులు మనం కామెడీకి వెళ్దామని అజయ్ సార్ మమ్మల్ని చెప్పగానే నేను అన్నాను, సో మనం ఏం చేద్దామంటే the best characters ఇద్దాం భయ్య, so that people can understand.
ఇదే మాదిరిగా కూడా తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. ఈ సినిమా వస్తూ ఉంది, మీ అందరూ కూడా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.